Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. వచ్చే వారం మార్కెట్ ఎలా ఉండబోతుంది, అలాగే మిర్చి ధరలు, మిర్చి అందరూ పాల తెస్తున్నారు, చాలా వరకు పాలు అయితే తెచ్చుకోవద్దు. ఈరోజు ఈ టాపిక్ అయితే నడుస్తుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎన్ వరకు అయితే చూడండి. ఎన్ వరకు చూసినట్లయితే మీకు ప్రతి ఒక్కరికి రేట్లు అనేది, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే అర్థమవుతుంది, తెలుస్తుంది. ప్రతిరోజు మన ఛానల్ నుంచి ఏదో ఒక అప్డేట్ అయితే ఉంటుంది. సోమవారం నుంచి శుక్రవారం వరకు అయితే మిర్చి ధరల అప్డేట్ అయితే ప్రతిరోజు ఉంటుంది. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. కొంతమంది అడుగుతున్నారు నెక్స్ట్ వీక్ మార్కెట్ ఎలా ఉంటుంది అని. అలాగే మార్కెట్ అయితే వచ్చే వారం కొంచెం మందంగానే ఉంటుంది, టైట్ అవుతుంది మార్కెట్ అనేది. అందరూ అనుకునే మ్యాటర్ ఇది. ప్రస్తుతానికి మార్కెట్ అయితే మందం అవుతుందని ప్రతి ఒక్కరు అయితే అనుకుంటున్నారు. సోమవారం నుంచి మళ్ళీ కొంచెం మందం అయితే అవుతుంది. ఇప్పుడు దాకా కూడా అసలు మెత్తకలు పాలాలు అయితే అసలు సేల్స్ అయితే అవ్వట్లేదండి. ఎక్కువగా డ్రై క్వాలిటీలే సేల్స్ అవుతున్నాయి. సేల్స్ అనేది చాలా తక్కువగా ఉంది. ఎక్కువగా అందరూ పాల, అలాగే మీడియం మీడియం బెస్ట్లు ఎక్కువగా ఉన్నాయండి మార్కెట్లో. కొత్తవి అమ్ముతున్నారు, పాతవి అయితే ఏసీలో అయితే అంతగా రావట్లేదు. ఎరవిల్స్ దాదాపుగా ముప్పై నుంచి నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు సరుకు అయితే మిర్చి మార్కెట్కి అయితే కొత్త రోజు రావడం అయితే జరుగుతుంది మిర్చి మార్కెట్కి. దయచేసి అయితే ప్రతి ఒక్కరు మిర్చి అయితే పాల తెచ్చుకోమాకండి. అలాగే మెతకలు, పండ్లు అయితే ఎక్కువగా జిగురు పిక్కలు అయితే కనబడుతున్నాయి. అసలు గుజ్జు ఉంటుందండి మిరగాయల్లో. అది అది అసలు తేమ ఆరకముందే మిర్చి అయితే మార్కెట్కి తీసుకురావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని ఈ విధంగా అయితే దయచేసి తెచ్చుకోమాకండి. ప్రతి ఒక్కరు ఎవరు తెచ్చుకోమాకండి ప్లీజ్. డ్రై క్వాలిటీలు అయితేనే తెచ్చుకోండి. డ్రై క్వాలిటీలు అయితే ఒక రూపాయి అటు ఇటు అయిపోద్ది మార్కెట్. లేకపోతే మీరు అక్కడే ఉండి రాసులు పోసుకోవడం, మళ్ళీ మీరేదో ఇబ్బంది పడతారు. కాబట్టి మళ్ళీ ఇదంతా ఖర్చు అవుతుంది. ప్లీజ్ గమనించుకొని ప్రతి ఒక్కరూ మిర్చి అయితే డ్రై క్వాలిటీలో తెచ్చుకోండి. డ్రై క్వాలిటీలు తెచ్చుకున్నట్లయితే మీకు గిట్టుబాటు అయ్యే ధర పడుతుంది, మంచి మంచి ధర పడుతుంది. ప్రతి ఒక్కరికి గమనించుకొని డ్రై క్వాలిటీ తెచ్చుకున్నట్లయితే.
మార్కెట్ అయితే ఏదో ఒక రేట్ అయితే పడిపోతుంది. అలాగే మెతకలైతే నాలుగైదు రోజులు అలా ఉండిపోయి వేడి ఎక్కిపోయి బాగా ఇదైపోతున్నాయి, మళ్ళీ తాలు కిందగా మారిపోతున్నాయి మిర్చి అనేది. ప్రతి ఒక్కరు గమనించుకొని మంచి మిర్చి అయితే తెచ్చుకోండి. మంచి మిర్చి తెచ్చుకున్నట్లయితే ఒక రూపాయి అటు ఇటు అయిపోతుంది మార్కెట్ అనేది. అలాగే చాలామంది రైతులైతే మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చుకొని రాసులు పోసుకోవడం జరుగుతుంది. రాసులు పోసుకొని కొంతమంది మళ్ళీ ఏసీలో పెట్టుకోవడం జరుగుతుంది. మిర్చి ధరలు అనేది కొంచెం వాళ్ళకి అనుగుణంగా లేకపోవడం వల్ల అందుకని చెప్పేసి మళ్ళీ ఇక్కడ కొంతమంది అయితే ఏసీలో పెట్టుకోవడం జరుగుతుంది. మిర్చి అనేది రేట్ అయితే తగ్గుతుంది. అలాగే వచ్చే వారం కూడా మందమయ్యే ఛాన్స్ అయితే చాలా వరకు అయితే కనబడుతుంది. కాబట్టి మన ఛానల్ నుంచి అయితే ప్రతిరోజు అప్డేట్ ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. Okay friends, bye.